Welcome to N M L news channel. Tamminaidupeta panchayat Etcherla మండలం వైస్సార్సీపీ పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే మరియు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం తమ్మినాయుడుపేట పంచాయతీలో వైస్సార్సీపీ పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశంలో గౌరవ శ్రీ ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పంచాయతీలో వైసీపీ గ్రామస్థాయి కమిటీలు, అనుబంధ విభాగాలు, యువజన, మహిళా, రైతు, ఎస్సీ, సోషల్ మీడియా కమిటీలు వేసి వాటిని గ్రామస్థాయి ప్రధాన కమిటీతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి కమిటీల సభ్యులు వైసీపీ పార్టీ కార్యక్రమాలకి తప్పనిసరిగా హాజరై ప్రభుత్వ వైఫల్యాల్ని సోషల్ మీడియా వేదికగా ప్రజల్లోకి తీసుకొని వెళ్లాలని అన్నారు. వైసీపీ కార్యకర్తలకి, అనుబంధ విభాగ సభ్యులకి అధికార పార్టీ వారి నుంచి అన్యాయానికి గాని ఎటువంటి ఇబ్బందులకి గురైనా కూడా అందరూ కూడా ఈ యొక్క డిజిటల్ క్యూఆర్ కోడ్ ద్వారా వీటి సేవల్ని వినియోగించుకోవాలని తెలియజేయడం జరిగింది.
ఇది కూడా రేపు అడిగేటప్పుడు మీకు కూడా నాయకుల మీద నుంచి అడుగుతాను. అదే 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 అది ఉంటుంది. ప్రధాన కార్యదర్శి రాకుర్తి ఉషా,
రమేష్ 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 ఏదో వచ్చి
ప్రధాన కార్యదర్శి సిర్ల సీర్ల సన్యాసమ్మ, కార్యదర్శి ఎండ లలిత, సనపల రమణమ్మ.
మధు మధు
ఇప్పుడు కాకపోయినా రేపు మండల కమిటీ వాళ్ళు కానీ, నియోజకవర్గ కమిటీ అధ్యక్షులు కానీ, జిల్లా కమిటీలో కానీ, లేదు నియోజకవర్గంలో ఏదో మీటింగ్ అయినప్పుడు కంపల్సరిగా మహిళా కమిటీ అనేది హాజరవ్వాలి. ఇది ఎందుకంటే ఎక్కువగా మహిళలకు కూడా అవకాశం ఇచ్చే కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు మహిళలకు కూడా ఆ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని చేయాలని ఈ కమిటీల్లో మొత్తం ఐదుగురు సభ్యులతో చేయడం జరిగింది. అలాగే రైతు కమిటీ వేశారు. రైతు కమిటీలో సనపల మురళి, వావిలపల్లి లక్ష్మీనారాయణ, పైలా లోకనాథం, బెండి లక్ష్మణ్,
బెండెడ్ పెట్టు
పైడి కృష్ణమూర్తి ఇద్దరు రాలేదు.
చెప్పిన చెప్పిన ఐదు కృష్ణ ఫోన్ చేయి.
అలాగే యువజన విభాగం సనపల మధు, ఎండ రాజేష్,
రాజేష్
వావిలాపల్లి రమణ,
రమణ,
వావిలాపల్లి సురేష్,
సరే కూర్మా
వావిలపల్లి సన సనపల్లి రాజేంద్ర.
రాజన్.
ఒక కమిటీ అందరూ వచ్చారు.
అవును, పంచాయతీ వేరు. ఇంకా మనకి మొన్న పనిచేసిన మన కార్యకర్తలు చాలామంది వేశారు. మన పార్టీ పనిచేసిన వాళ్ళు ఎవరెవని ఈ రోజు వాళ్ళకి పదహైదు పద్దెనిమిది అంటే యోజన కాదండి, విద్యార్థి విభాగం అంటే ఎవరు చదువుకున్న కుర్రారు మన విద్యార్థి విభాగం ఒక ఆరుగురు పేర్లు కంపల్సరిగా ఇవ్వాలి. ఇరవై ఐదు లోపు విద్యార్థి విభాగం ఒక ఆరుగురు మెంబర్స్ ఇస్తే వాళ్ళకి సేమ్ డిజిగ్నేషన్ ఉంటుంది, ఇది ఉంటుంది, వాళ్ళని మనం చేర్చుకోవాలి. అది ఒకటి అర్జెంటుగా నువ్వు యువజన విభాగం నువ్వే కదా, ఇది యువజన విభాగం నువ్వు, విద్యార్థి విభాగం ఎవరు అధ్యక్షులు పెట్టి దాన్ని బట్టి మీరు ఆరుగురు పేర్లు తయారు చేయాలి. అలాగే ఇంకా మనకి ఎస్సీ విభాగం, మనకి ఇక్కడ ఎస్సీ కమిటీ మనకి విలేజ్లు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నారు కదా. వీళ్ళందరినీ కలిపి ఎస్సీలో ఒక కమిటీ తయారు చేయాలి. వాళ్ళు ఒక ఆరుగురు సభ్యులు, అధ్యక్షుడు ఒకరు బాబు, అధ్యక్షుడు ఒకరు, ఒక ఐదు సభ్యులు, ఇవి పేరు రాసి ఫోన్ నెంబర్ రాసి మాకు పెట్టాలి. అర్థమైందా? అది నువ్వు విద్యార్థి విభాగం ఉంది, నువ్వు యువజన విభాగం ఉంది, ఎస్సీ విభాగము, విద్యార్థి విభాగము, రైతు, మహిళ, యువజన. ఇప్పుడు ఇంకోటి మనకి సోషల్ మీడియా. సోషల్ మీడియా ఈ సోషల్ మీడియాలో మనం చాలా వరకు మన అసలు ఇవాళ ఎవరో పెట్టాం మనం కొంగరావు రాలేదా?
నక్క ఉమామహేష్ సార్. ఏదో చే- వస్తున్నాడు నా ఆ ఊరికి వస్తున్నాడు సార్, ఇబ్రహీంపతికి వస్తున్నాడు.
అతను మండల పార్టీకి పెట్టాము, ఇప్పుడు నియోజకవర్గ పార్టీకి తెచ్చాము రవిని. మన గ్రామంలో కొంచెం ఉత్సాహవంతమైన పేరు ఒకటి చెప్పాలి మీరు. అందరూ రోజు సెల్ మీద చేసి పంపించిన వాళ్ళు, పోస్టింగ్ చేసిన వాళ్ళు, మన గ్రామంలో వచ్చిన వాళ్ళు అక్కర్లేదు. సోషల్ మీడియాకి ఎవడైనా పర్వాలేదు, మా పంచాయతీ.
సంటి సంటి పేరు చెప్పండి.